ఒక మారువేషంలో వచ్చాడు. మారువేషంలో వచ్చి అడుగుతున్నాడు కదా, అయ్యా మీరెవరు స్వామి? మీ నావ నిండా పెట్టెలెందుకున్నాయి? అందులో ఏమున్నాయి అని అడిగారు. అప్పుడు ఆ మామలు సమాధానం ఏమిస్తున్నారు, అయ్యా మీ ఎవరమైతే నీకెందుకు స్వామి? అయినా కూడా మా దగ్గర ఏమైనా ధనము ధాన్యము ఉన్నాయి దోచుకుందాం అనుకుంటున్నావా ఏమి స్వామి? అలాంటివేమి కూడా మా దగ్గర లేవయ్యా. మేము నాటు వైద్యము చేసుకునే వాళ్ళు స్వామి. మా వైద్యానికి సంబంధించిన ఆకులు అలములు వట్టి వేర్లు ఉన్న మా పెట్టె నిండా అని చెప్పేసరికి స్వామివారు కూడా చిరునవ్వు నవ్వుతూ అలాగా నాయనా అట్లేకుగాక అంటాడు. వీరికి ఏం అర్థం కాదప్పుడు స్వామివారు ఒక చెట్టు కింద కూర్చుంటారు. ఇక ఈ మామల్లు తమ తమ కార్యక్రమాలన్నీ కూడా ముగించుకున్న తర్వాత ఎంతైనా సావుకారి కుటుంబీకులు కదా, ఎంత గొప్ప ధనమైనా ఎంత గొప్ప వారైనా సావుకారి కుటుంబీకులకు ఒక లక్షణం ఉంటుంది. అంటే అది చాలా మంచి లక్షణమే. పదే పదే మన ఆ వస్తువు ఉందా లేదా చూస్తారు వాళ్ళు. ఇది విలువైందేనా కాదా, నమ్మకమైందా కాదా పరీక్షగా చూస్తారు. అయితే ఆ మామగారు ఏం చేశారు అంటే, మన ధనం అంతా సేఫ్గా ఉందా లేదా చూసుకోవాలి కదా అని ఒకరో పెట్టె తెరుస్తారు. ఏమన్నారు వీళ్ళు? ఆకులు అలములు వట్టి వేర్లు అన్నారు. అవే కనిపిస్తాయి. మామగారు కంగారు పోతాడుగా, చెమటలు పట్టిపోతాడుగా. రెండో పెట్టె తెరుస్తాడు, ఇంకా అవాక్కైపోతాడు. అందులో కూడా వట్టి వేర్లు ఆకులు ఉంటాయి.
అంకుల్ ఛానల్ పేరు ఏంది? ఛానల్ పేరు, ఛానల్ పేరు ఏంటి?
మూడో పెట్టె తెరిచి అవాక్కై మూర్ఛపోయి పడిపోతాడు మామగారిగా.
సబ్స్క్రిప్షన్ చేస్తా.
ఆ సమయాన అల్లుడు గారు ఏమి తోచక ఏమి చేయాలి ఏం జరిగిందని చూస్తారు. అంతా ఆకులు అల్లుగా ఆ విధంగా ఉంటాయి. అల్లుడు గారు అంటే మామగారు ఇంత పిచ్చివాడు కదా అనుకొని మామగారి పైన నీళ్లు చల్లి లేపుతాడు. మామగారు లేచిన తర్వాత, ఓ మామ, ఆ మహానుభావుడు ఎవరనుకుంటున్నారు ఏమి మీరు? సాక్షాత్ శ్రీమన్నారాయణ ఉంటాడు. తను వచ్చి అడిగిన ఏ విధంగా చెప్పామో సాక్షాత్ అదే విధంగా జరిగింది కదా. చాలా అపరాధం చేశాం కదా మనము, వెళ్ళి మనం క్షమాపణ కోరుకుందాం పదండి అని ఇద్దరు కూడా మామల్ని వెళ్ళేసి, ఓ మహానుభావ శ్రీమన్నారాయణ జగద్రక్షక ఆపద్బాంధవ రక్షక కోరిన కోరికలు తీర్చేవాడా శ్రీమన్నారాయణ, మా అపరాధాన్ని క్షమించు స్వామి. కాయేన వాచా మనసేంద్రియర్వా బుద్ధ్యాత్మనా అని ఈ విధంగా నానా రకాలుగా క్షమాపణ చెప్పుకుంటారు. చెప్పుకొని స్వామి నీ మహిమ ఏ రంగ మాత్రం అవుతుందా గంగుడా శ్రీమన్నారాయణ, మా వల్ల అపరాధమైతే జరిగింది స్వామి, కానీ మమ్మల్ని దండించకు స్వామి, క్షమించు నీ బిడ్డలమనుకోని మా ధనాన్ని మాకు అప్పగించు స్వామి అని చక్కగా కోరుకున్నారు. స్వామివారు సంతోషపడ్డారు. మీ ధనము నాకెందుకు ఆయన తీసుకెళ్ళండి అని చెప్పి తదాస్తు అంటాడు. ఇక మామల్లు మళ్ళీ సంతోషంగా తిరుగు ప్రయాణాన్ని చేపట్టారు. ఇక తమ సొంత ఊరికి స్వగ్రామానికి రాగానే ఎంత సావుకారులు కదా, ధనం ఉన్నవాళ్ళు కాబట్టి అక్కడ ఉన్న కొంతమంది పిలిచారు. అయ్యా ఓ రెల్లయ్య పుల్లయ్య రా నాయనా, మా ఇంటికి వెళ్ళు, వెళ్ళేసి ఇద్దరు కళావతి లీలావతి మా భార్యలు ఉంటారు, వారిని తక్షణమే భర్తలు వచ్చారని చెప్పేసి వెంట పెట్టుకురమ్మని చెప్పారు. ఇక బడులు వెళ్ళారు ఇంటికి. వెళ్ళేసరికి ఆ తల్లి కూతురు కూడా ఏం చేస్తున్నారు అంటే పూజా కార్యక్రమంలో కూర్చున్నారు. మంచిగా భక్తిగా శ్రద్ధగా ఇద్దరు కూడా పూజా కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఇక బడులు వెళ్ళి, అమ్మా ఓ లీలావతి, మీ భర్తలు సావుకారు వచ్చాడు, మిమ్మల్ని రమ్మంటున్నాడు తక్షణం అని చెప్పేసరికి ఆ లీలావతి ఏం చేస్తుంది, ఇలాగే కూర్చొని ఉంటారు. చటుక్కున లేచేసి కూతురే కళావతి చెప్తుంది, అమ్మా మీ నాన్నగారు వచ్చాడా, నేనేదో వెళ్తున్నానమ్మా, నీవు పూజా కార్యక్రమం చక్కగా నిర్వహించుకొని తీర్థ ప్రసాదం తీసుకొని వచ్చిన వారందరికీ భోజనము తాంబూలం వడ్డించినా అమ్మా, నేను తొందరగా వెళ్తున్నా తల్లి అని ఆవిడ వెళ్ళిపోతుంది. ఆవిడ వెళ్ళేసరికి సావుకారి ఒక్కడే ఆ నావని మెల్లగా దిగుతాడు. అల్లుడు గారు మాత్రము ఆ నావలోనే కూర్చొని ఉంటాడు. ధనం అంతా కూడా నావలోనే ఉంటుంది. ఇక కళావతి అనుకుంటుంది, ఏమిటి మా నాన్నగారి పైన మా అమ్మకు ఎంత మమకారమే, ఎప్పుడో 5 సంవత్సరాల క్రితం వారికి పెళ్ళి అయింది, అయినా కూడా భర్త అంటే ఎంత గౌరవము, ఎంత ప్రేమ, మరి నాకు పెళ్ళై 3 మాసాలకు నిండకపాయే, నా భర్త అంటే నాకు ఎంత ప్రేమ ఉండాలి. ఆ మైండ్లో ఇదే జరుగుతుంది, నా భర్తపై నాకు కూడా చాలా ప్రేమ ఉంది, నా భర్తపై నాకు చాలా ప్రేమ ఉందని చెప్పి నా మైండ్ అదే జరుగుతుంది. ఇక పూజా కార్యక్రమం అంతా గబగబా గబగబా ముగించుకుంది ఆవిడ. ముగించుకొని తీర్థము తీసుకోక ప్రసాదం కూడా తీసుకోకుండా ఇలా చాలా మంది వచ్చారు ఇంటికి, ఎవ్వరికి కూడా లెక్క పెట్టకుండా తీర్థం ప్రసాదం ఎవరు పెట్టకుండా భోజనం పెట్టకుండా లేచి కనీసం తాను కూడా తీర్థ ప్రసాదం స్వీకరించలేదు. భర్తను చూడాలని తొందర ఒకటే ఉంది ఆవిడకు. గబగబా అక్కడికి వెళ్ళిపోయింది. వెళ్ళేసరికి స్వామివారు ఏం చేస్తాడు, ఊరుకుంటాడా, ఇలా చేస్తావా బిడ్డ అని చెప్పేసి తన భర్త ఉన్నటువంటి నావను నట్టేలా ఉంచేస్తాడు. ఇక ముంచేసరికి అందరూ కూడా లబో దిబో అని మొత్తుకుంటూ ఉంటారు. ఇక్కడ చేసేదేమీ లేక ఆ కళావతి అంటుంది కదా, ఇక నేను నా భర్త లేకుండా నేను జీవించలేను, నాకు ఈ జీవితం వద్దు, నా భర్తతో పాటు నేను కూడా అందులోనే దూకుతాను అని ఆమె దూకడానికి ఒక కాలు పైకి లేపగానే స్వామి గాలి ఆకాశవాణి వినిపిస్తుంది. అమ్మా ఓ కళావతి, ఈ రోజు చేసిన పూజా కార్యక్రమంలో చాలా పెద్ద అపరాధం చేశావు కాబట్టి నీ భర్త ఈ విధంగా మునిగిపోయాడు. ఆ అపరాధం సరి చేసుకున్నట్లయితే నీ భర్త మళ్ళీ జీవిస్తాడు అని చెప్పేసరికి ఆ కళావతి ఒక క్షణం ఆపేసి గబగబా ఇంటికి వెళ్తుంది. వెళ్ళేసరికి ఎక్కడ ప్రసాదం కూడా ముట్టుకోలే, ఎవరు వచ్చిన వారికి ఏమి పెట్టలేదు, తాంబూలం ఇవ్వలే, ఆ పూజారి గారికి దక్షిణ కూడా ఇవ్వలేదు అని చాలా బాధతోటి తలపైన అక్షంతలు తీసుకొని చల్లుకుంటుంది. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనమని చక్కగా క్షమాపణ చెప్పుకుంటుంది. క్షమాపణ చెప్పుకొని ఇక అక్షంతలు తీసుకుని తలపైన చల్లుకుంటుంది. తీర ప్రసాదం తీసుకొని కళ్ళ కద్దుకొని భుజిస్తుంది. ఎరుగు పొరుగందరూ కూడా పిచ్చి అమ్మా నన్ను క్షమించండి అని చెప్పి అందరికీ తాంబూలము భోజనం అన్ని కూడా ఇస్తుంది. ఇక దక్షిణ పట్టుకొని ఆవిడ పూజారి గారి ఇంటికి వెళ్తుంది. అయ్యా పురోహిత బ్రాహ్మణోత్తమా, నీకు దక్షిణ నేను ఇవ్వలేక కాదు స్వామి, నా భర్తను చూడాలని తొందరలో నీకు దక్షిణ పెట్టలేదు, నన్ను క్షమించు మహానుభావ అని అక్షంతలు చేతులు ఇచ్చేసి చక్కగా అతనికి తగినంత దక్షిణ ఇచ్చేస్తుంది. ఆ పురోహితుడు కూడా శతమానం భవతి దీర్ఘ సుమంగళే భవతి అని దీవిస్తాడు. ఇక అప్పుడు ఆ ధైర్యంగా మళ్ళీ ఆ నది ఒడ్డుకు వెళ్ళేసరికి తన భర్త నావ ఏ విధంగా అయితే మునిగిపోతుందో అదే విధంగా మళ్ళీ తేలుతూ వస్తుంది. అందరూ కూడా ఆశ్చర్యం చెందారు. చెందేసి ఆశ్చర్యం చెంది ఇక అల్లుడు గారు మెల్లగా నావొడ్డు దిగుతాడు. తన ధనమంతా తీసుకుంటాడు. మామగారితో అంటాడు అల్లుడు గారు, అయ్యా మామగారు, మనం ఇంటికి వెళ్ళగానే మొట్టమొదట శ్రీ రమా సమేత సత్యనారాయణ వ్రతాన్ని ఆచరించాలయ్యా అనేసరికి మామగారు, నువ్వు పిచ్చివాడా, స్వామివారు మన ఇంటి వరకు వెళ్ళిస్తారా, మధ్యలో మళ్ళీ పరీక్షలు వస్తా వద్దు, ఇప్పుడే ఇక్కడ వ్రతం చేద్దామనుకుంటారు ఇద్దరు కూడా. చక్కగా ఆ నది ఒడ్డున పూజా సామగ్రి అంతా కూడా తెప్పించుకొని ఆ పట్టణంలో ఉన్నటువంటి వేద పండితులందరూ కూడా పిలిపించుకొని వ్రతాన్ని ఆచరించారు. అప్పటి నుండి ఆ సాహుకారు కుటుంబీకులు మరవకుండా ప్రతి మాసాన వచ్చే పౌర్ణమి రోజున వ్రతాన్ని ఆచరిస్తూ 10 మంది చేత కూడా వ్రతాన్ని ఆచరింపజేస్తూ సుఖంగా సంతోషంగా జీవితాన్ని గడుపుతూ ఉన్నారు. ఈ విధంగా చతుర్థోధ్యాయం సమాప్త. జయ బలో భగవాన్.